న్యూస్లో ఉన్న అతి ముఖ్యమైన తెలంగాణ స్టేట్ కరెంట్ అఫైర్స్ని చూద్దాము. సో అందులో భాగంగా మొదటి టాపిక్ వచ్చేసి Telangana ranks 7th in India for women led startup. మహిళలచే నడపబడుతున్న స్టార్టప్లలో భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం అనేది 7వ ర్యాంక్లో ఉందనేసి ఒక వార్త. ఈ నేపథ్యంలో అసలు ఇది వార్తల్లో ఎందుకుందంటే 2023 నాటికి ఇది 917 స్టార్టప్ సంస్థలతో తెలంగాణ అనేది మన దేశంలో 7వ స్థానంలో ఉంది. 2023లో 917తో 7వ స్థానంలో ఉంది. సో భారతదేశంలో మహిళల నేతృత్వంలోని స్టార్టప్ల సంఖ్య గణనీయమైన వృద్ధిని సాధించింది. 2019లో 5675 నుంచి 2023లో 17,033కి పెరిగింది. ఇది భారతదేశంలో ఫ్రెండ్స్, భారతదేశంలో 5600 నుంచి 17,000. అదే 2916 స్టార్టప్లతో మహారాష్ట్ర అగ్రస్థానంలో ఉండగా ఉత్తరప్రదేశ్ 1784, ఢిల్లీ 1610తో సెకండ్ థర్డ్ ప్లేస్లో ఉన్నాయి. సో తెలంగాణలో స్టార్టప్ల గ్రోత్ ఏ విధంగా ఉందని చెప్తే 2019లో 306, తర్వాత 391, 520, ఆ విధంగా 2023 నాటికి 917 మహిళా స్టార్టప్స్ అనేవి మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. అయితే ఈ మహిళా పారిశ్రామికవేత్తలకు సపోర్ట్గా రాష్ట్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలను అయితే చేపడుతుంది. సో ఆ కార్యక్రమాలు ఏంటి, ఇంకేమైనా డెవలప్మెంట్స్ అవసరం ఉందా అనేది మనం చూద్దాము. సో ప్రభుత్వము చేపడుతున్న కార్యకలాపాలను చూసుకుంటే వి హబ్. సో ఈ వి హబ్ అనేది మహిళా పారిశ్రామికవేత్తల కోసం భారతదేశం యొక్క మొట్టమొదటి రాష్ట్ర నేతృత్వంలోని ఇంక్యుబేటర్, ఫండ్స్, గైడ్స్, అదేవిధంగా వ్యూహాత్మక గ్రోత్ని ఇది మద్దతు ఇస్తుంది. సో ప్రత్యేకమైన ప్రోత్సాహకాలు ఏమున్నాయంటే 300 కంటే ఎక్కువ మహిళలు నేతృత్వంలోని స్టార్టప్లు ప్రత్యేక ప్రోత్సాహకాలు పొందాయి. వాటికి మార్కెట్ యాక్సెస్, ఇంక్యుబేషన్ మద్దతు కూడా ఇవ్వడం జరిగింది. ఈ ప్రయత్నాలు చేసినప్పటికీ తెలంగాణలో మహిళా పారిశ్రామికవేత్తలు సవాళ్లను ఎదుర్కొంటున్నారు. ఈ సవాళ్ళలో కొన్నింటిని చూద్దాం. నిధుల పరిమితులు, సో ఫండ్స్ సమస్య, Startup India seed fund scheme SISFS వంటి కేంద్ర ప్రభుత్వ పథకాలకు పరిమిత యాక్సెస్. తెలంగాణ నుండి కేవలం 75 స్టార్టప్లు మాత్రమే ప్రయోజనం పొందుతున్నాయి దీని ద్వారా. సో దీని ద్వారా మొత్తం 16.3 కోట్లు మాత్రమే అందుతున్నాయి స్టార్టప్లకు. సో సాంస్కృతిక అడ్డంకులు, మహిళల వ్యవస్థాపక కార్యకలాపాలకు ఆటంకం కలిగించే సామాజిక నిబంధనలు మరియు పక్షపాతాలు కూడా వీరి యొక్క అభివృద్ధికి చాలా ప్రతిరోధకంగా మారుతున్నాయి మన తెలంగాణ రాష్ట్రంలో.
సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనము ఈరోజు నేను ఎక్కువ కరెంట్ అఫైర్ టాపిక్స్ని గుర్తించలేకపోయాను. ఈ నేపథ్యంలో తెలంగాణ స్పెసిఫిక్గా కొన్ని ఎంసీక్యూస్ని అయితే తీసుకున్నాను. సో ఎంసీక్యూస్ ఏంటి అనేవి మనం చూద్దాము. సో తెలంగాణలో మహిళా నేతృత్వంలోని స్టార్టప్ల గురించి కింది వాటిలో సరైనది ఏంటంటే, మహిళల నేతృత్వంలోని స్టార్టప్లలో తెలంగాణ భారతదేశంలో 7వ స్థానంలో ఉంది. రాష్ట్ర ప్రభుత్వం వీహబ్ను ప్రారంభించింది. ఇది భారతదేశంలో మహిళా పారిశ్రామికవేత్తల కోసం రాష్ట్ర నేతృత్వంలోనే ఫస్ట్ ఇంక్యుబేటర్. సో 2019 నుండి 23 మధ్య కాలంలో మహిళల నేతృత్వంలోని స్టార్టప్ల సంఖ్య క్షీణించింది అని ఇచ్చారు ఇక్కడ. అదేవిధంగా startup India seed fund scheme కింద ప్రాప్యత మహిళలకు సవాలుగా మిగిలిపోయింది. సో ఫ్రెండ్స్, ఈ నాలుగిట్లో సో సరైనవి ఏంటివి అని అడగడం జరిగింది. సో ఈ నేపథ్యంలో దీని యొక్క ఆన్సర్ ఆల్రెడీ ఇక్కడ మనం 4 స్టేట్మెంట్లలో 4 కీవర్డ్లు చూసాం. దీన్ని బట్టి మీరు ఆన్సర్ ఆల్రెడీ గుర్తించి ఉంటారు. అసలు ఆన్సర్ ఏంటనేది ఒకసారి డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఆన్సర్ డైరెక్ట్ తెలుసుకోవడం కాకుండా అది ఎందుకు రైట్ ఎందుకు రాంగ్ అని తెలుసుకోవడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ ఆప్షన్ 1, 2 అండ్ 4 అనేవి కరెక్ట్, 3 అనేది రాంగ్. ఎందుకంటే మహిళల నేతృత్వంలోని స్టార్టప్ల స్థిరమైన వృద్ధిని సాధించింది. ఎందుకంటే 2019లో 303, ఆ తర్వాత అట్లా పెరుగుతూ 2023 నాటికి 917కి చేరింది. సో ఎక్కడ తగ్గలేదు అన్నట్టు. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే మనకు మహారాష్ట్ర ఫస్ట్ ప్లేస్లో ఉంది. సో ఇండియాలో కూడా ఫస్ట్ 5,000 ఉంటే ఆ తర్వాత ఇప్పుడు 16,000కు పెరగడం జరిగింది స్టార్టప్ల సంఖ్య. సో ఈ విధంగా మనకు SISF scheme కింద దాని యొక్క సపోర్ట్ అనేది చాలా తక్కువగా అందుతుంది. మొత్తం 17 స్టార్టప్లకు మాత్రమే అందుతుంది, అది కూడా 16 కోట్లు మాత్రమే. సో దీన్ని ఇంకా మన ఉమెన్ స్టార్టప్ మహిళా నేతృత్వంలోని స్టార్టప్లు దీన్ని ఇంకా సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా మరొక ఎంసీక్యూ తీసుకుంటే, ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం ఎదుర్కొంటున్న ఆర్థిక ఒత్తిడికి ఈ కింది అంశాలలో ప్రధానమైన కారణం ఏంటి? సో అన్ని కారణాలే, అందులో ప్రధానమైన కారణం ఏంటని అడుగుతున్నారు. సరైన సమాధానం ఎంచుకోండి. సో గత దశాబ్ద కాలంలో రాష్ట్ర అప్పులు 72,658 కోట్ల నుంచి 16.71 లక్షల కోట్లకు పెరిగాయి. సంక్షేమ కార్యక్రమాలపై వ్యయం తగ్గింపు, పన్నుల రాబడి నుంచి రాబడుల పెరుగుదల, రుణ పరిమితులపై కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ విధించిన షరతులు. సో దీనికి సంబంధించి కూడా ఫ్రెండ్స్ మనకు ఆల్రెడీ ఫస్ట్ స్టేట్మెంట్ అయితే అందరూ కరెక్టే చేస్తారు అని నేను భావిస్తున్నా. సో ఆ తర్వాత స్టేట్మెంట్ల గురించి కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఫస్ట్ స్టేట్మెంట్లో అప్పులు పెరిగినాయనేది కరెక్ట్. అదేవిధంగా మనకు ఫోర్త్ స్టేట్మెంట్లో కూడా ఆర్థిక శాఖ యొక్క ఏమంటారు పరిమితులు అనేవి పనిచేస్తున్నాయి కాబట్టి స్టేట్మెంట్ 4 కూడా కరెక్టే. సో స్టేట్మెంట్ 2 అండ్ 3 అనేవి రాంగు. సో మనకు ఆర్థిక సవాళ్ళు ఉన్నప్పటికీ తెలంగాణ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ కింద మెరుగైన ఆరోగ్య కవరేజీ, అర్హులైన కుటుంబాలకు ఉచిత విద్యుత్, బియ్యం, బోనస్ వంటి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తూనే ఉంది ప్రభుత్వం. సో ప్రభుత్వం ఈ కార్యక్రమాలపై తన వ్యయాన్ని తగ్గించడం లేదు కాబట్టి ఈ అంశం ఆర్థిక ఒత్తిడికి దోహదం చేయడం లేదు. సో అక్కడ వ్యయాన్ని తగ్గించిందని మనకు స్టేట్మెంట్లు ఇచ్చారు, బట్ తగ్గించడం లేదు. సో ఆదాయాన్ని పెంచుకోవడానికి తెలంగాణ కొన్ని ప్రయత్నాలు చేసి ఉండవచ్చు, అయితే పెరుగుతున్న వ్యయానికి సరిపోలడానికి వాస్తవ ఆదాయ వసూళ్లు అనేవి లేవు. సో ఇది ఆర్థిక ఒత్తిడికి దారితీసే అంశాలు, రెవెన్యూ లోటు కూడా ఒకటి. సో ఫ్రెండ్స్, ఇది మనకు మన తెలంగాణ స్టేట్కి సంబంధించిన అప్పుల ఆధారంగా చేసుకుని ఇచ్చిన ఎంసీక్యూ. సో ఆ తర్వాత మనకు tgpsc చైర్మన్గా మనకు బుర్రా వెంకటేశం గారు నియామకమైన సందర్భంలో అసలు ఈ ఎంసీక్యూని తీసుకోవడం జరిగింది. tspsc సంబంధించి కింది ప్రకటనలను పరిగణించండి. tspsc చైర్మన్ మరియు సభ్యులను రాజ్యాంగ నిబంధనల ప్రకారం తెలంగాణ గవర్నర్ నియమిస్తారు. చైర్మన్గా ఎం మహేందర్ రెడ్డి స్థానంలో ఐఏఎస్ అధికారి బుర్రా వెంకటేశం నియమితులయ్యారు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 315 to 323 వరకు ఇది పనిచేస్తుంది. ఇది రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు మరియు విధుల గురించి ఈ ఆర్టికల్స్ వివరిస్తాయని చేసి ఇక్కడ చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా మనం ఒకసారి ఎక్స్ప్లెనేషన్ అయితే మనం చూద్దాము. సో దీనికి ఆన్సర్ కూడా మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. మనకు 3 స్టేట్మెంట్లు కరెక్ట్. సో ఈ ఆర్టికల్ 315 నుంచి 320 వరకు మనకు tgpsc చైర్మన్ మరియు సభ్యులను వీటి ఆధారంగా గవర్నర్ నియమిస్తారు. సో మహేందర్ రెడ్డి స్థానంలో ఐఏఎస్ అధికారి బుర్రా వెంకటేశం నియమితులయ్యారు. సో ఇక్కడ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్లను స్థాపించడానికి మరియు దాని అడ్మినిస్ట్రేషన్ ఫ్రేమ్వర్క్ను అందించే ఆర్టికల్స్ ఏంటంటే ఆర్టికల్ 315 to 323 articles. So friends, ఇది మన tgpsc కి సంబంధించిన అంశము. ఆ తర్వాత మనం చూసుకుంటే మన తెలంగాణ స్టేట్లో ssc పరీక్షల్లో ఈ గ్రేడింగ్ విధానంలో కొత్త మార్పులు అయితే తీసుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ క్వశ్చన్ అనేది ఉంది. సో 2024-25 ఆర్థిక సంవత్సరం నుండి ssc పబ్లిక్ పరీక్షల కోసం రాష్ట్ర ప్రభుత్వం కింది వాటిలో ఏ మార్పులను అమలు చేసింది అనేది. సో అంతర్గత మదింపుల కోసం కొత్త గ్రేడింగ్ విధానం, నిరంతరం మరియు సమగ్ర మూల్యాంకనం వ్యవస్థ రద్దు. ఇప్పుడు మొత్తం మార్కులలో బాహ్య పరీక్షలు 80%, అంతర్గత మూల్యాంకనాలు 20%. విద్యార్థులకు 100% మార్కులు కేవలం బాహ్య పరీక్షల ఆధారంగా ఇవ్వబడ్డాయి, అంతర్గత మూల్యాంకనం చేర్చబడదు. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఈ 3 అండ్ 4 ఈ స్టేట్మెంట్లను పరిగణించండి ఇక్కడ. సో 2 అపోజిట్ స్టేట్మెంట్స్ ఉంటాయి. అంటే ఇక్కడ ఈ స్టేట్మెంట్ రైట్ అయింది అనుకోండి, మూడోది ఇది రాంగ్ ఉంటుంది, ఇది రాంగ్ ఉంటే ఇది రైట్ ఉంటుంది, ఆ విధంగా. సో మనం ఇవన్నీ సాల్వ్ చేస్తున్న క్రమంలో మనకు అర్థమయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి మనం ఎక్స్ప్లెనేషన్ చూద్దాము. ఇక్కడ స్టేట్మెంట్ 2 అండ్ 4 మాత్రమే కరెక్టు. స్టేట్మెంట్ 1 ఎందుకు తప్పంటే ప్రభుత్వం కొత్త ఈ గ్రేడింగ్ విధానాన్ని రద్దు చేసింది. సో ఇందులో ఇంటర్నల్ సంబంధించి మొత్తం తీసివేసి ఓన్లీ ఎక్స్టర్నల్ మార్క్స్ 100% మాత్రమే పెట్టడం జరిగింది. 2024-25 విద్యా సంవత్సరం నుంచి 100% ప్రదానం చేయబడుతుంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు గ్రేడింగ్ సిస్టమ్ సంబంధించి ఒక ప్రాక్టీస్ క్వశ్చన్. అదేవిధంగా మనకు భద్రాచలాన్ని మండల్గా గుర్తిస్తూ తెలంగాణ ప్రభుత్వం ఇటీవల తీసుకున్న నిర్ణయాన్ని ప్రస్తావిస్తూ ఈ కింది స్టేట్మెంట్లలో ఏది సరైనది అని చేసి 2014 రాష్ట్ర విభజన తర్వాత భద్రాచలం తెలంగాణలోనే ఉంది. భద్రాచలాన్ని మండలంగా గుర్తించడం వల్ల ప్రజాస్వామిక పాలన మరియు స్థానిక ఎన్నికలు తిరిగి వస్తాయి. మెరుగైన ప్రాతినిధ్యం మరియు అభివృద్ధి కోసం స్థానిక నివాసితుల డిమాండ్లను ప్రతిస్పందనగా ఈ నిర్ణయం తీసుకున్నారు. సో ఇందులో సరైనది ఏంటంటే, సో మనం క్వశ్చన్ అర్థం చేసుకుని ఆన్సర్ చేసినప్పటికీ కింద ఏమి గుర్తించమని అడిగారు అనేది ఇంపార్టెంట్. సో ఇక్కడ సరికానిదంటే ఒక విధమైన ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి, సరైనదంటే ఒక విధమైన ఆప్షన్ సెలెక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దీని మీద మనము ఇది ప్రాక్టీస్లో వస్తుంది మనకు మిస్టేక్ చేయకుండా. సో ఇక్కడ అన్ని స్టేట్మెంట్స్ కరెక్టే. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మనకు Telangana current affairs related video. So friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి ఒక రెండు వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్లలో షేర్ చేయండి. అదేవిధంగా మన RS tutorial YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. So thank you very much. జై హింద్.